విచారణ కమిషన్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పును కూడా బీఆర్ఎస్ నేతలు వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కమిషన్ను రద్దు చేయాలని కోరుతూ వాళ్ళు కోర్టుకు వెళ్లారన్నారు. అందుకు చైర్మన్ వైఖరిని కారణంగా చూపారన్నారు.
తప్పుదోవ పట్టించి కోర్టు నిర్ణయాలను కూడా సభలో తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇట్లా మాట్లాడితే ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళిందే జడ్జిని మార్చమని వెళ్ళలే, కమిషన్ను రద్దు చేయండి, మేము సత్యహరిచంద్రులము, కమిషన్ని రద్దు చేయండి అని వాళ్ళు వెళ్ళిండ్రు. రద్దు చేయమని కారణము కమి చైర్మన్ను చూపించిండ్రు. దాంతో హైకోర్టు ఏమన్నదంటే కమిషన్ రద్దు చేయము, చైర్మన్ మార్చేది లేదు, మీరు విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పింది. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మీరు కమిషన్ రద్దు చేయమని అడిగినారు, అది కుదరదు, మీ అభ్యంతరం అంతా చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టిండని మీరు అభ్యంతరం పెడుతున్నారు కాబట్టి చైర్మన్ను మార్చడానికి మీరు రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉన్నదా అని కోర్టు మమ్మల్ని అడిగింది. రెండు గంటలు వాయిదా వేసి మేము కోర్టుకు స్పష్టంగా చైర్మన్ను మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేరు, మీరు ఆదేశిస్తే మేము మారుస్తామని కోర్టుకు చెప్పినాం. వాళ్ళు అడిగింది కమిషన్ను రద్దు చేయమని. వాళ్ళ కమిషన్ రద్దు చేయమన్న విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. కానీ వయా మీడియాగా చైర్మన్ను మార్చి మీరు విచారణ కొనసాగించండి అని కోర్టు ఇచ్చింది. వాళ్ళ క్లీన్ చిట్ వచ్చినట్టు కాదు, కేసీఆర్ వాదనను కోర్టు తిరస్కరించింది స్పష్టంగా సుప్రీంకోర్టు. ఇప్పుడు గొంతులో వెలక్కాయ పడ్డట్టు కక్కలేక మింగలేక వాళ్ళు ఏం చేయాలనో దిక్కు తెలవక ఈరోజు ఉన్నారు అధ్యక్ష. Point number one. Point number two, వారు మేము బిహెచ్ఈఎల్కి ఇచ్చినాం, మేము అద్భుతాలు చేసినాం, దానివల్ల రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం జరిగింది, లేకపోతే కేంద్ర ప్రభుత్వం యాభై శాతమే ఉత్పత్తి చేయమని అన్నది, కాబట్టి సూపర్ క్రిటికల్కు సబ్ క్రిటికల్కు పెద్ద తేడా లేదని వారు ఉపన్యాసాలు చెప్తున్నారు అధ్యక్ష. నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది ఒకటే అధ్యక్ష, భద్రాద్రి పవర్ ప్లాంట్ రెండు వేల పదిహేనులో వీళ్ళు ఒప్పందం చేసారు అధ్యక్ష, ఏడు వేల రెండు వందల తొంభై కోట్ల అరవై లక్షలకు అధ్యక్ష.
అసెంబ్లీలో ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి మండిపడ్డారు. పెద్ద దొంగ అని, ఆయనపై మర్డర్ కేసులు ఉన్నది వాస్తవమేనని కోమటిరెడ్డి ఆరోపించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో తన దగ్గర పదివేలు ఇరవై వేలు తీసుకునేవారని అన్నారు.
స్పీకర్ సార్ ఒకటి సార్ సార్ ఈయన సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష, అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకో బుక్షమనే బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్. ఆ తర్వాత రా రామిరెడ్డి హత్య కేసులో రామిరెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపారు చేసిన దగ్గర మా జిల్లా మా జిల్లాకి వెళ్ళి ఆ జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు. పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాలరెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంకులో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష. ఇంకొకటి, రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక వెళ్ళి మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష. ఈయన కేసులు చెప్తే అబ్బా ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం పోతుంది అధ్యక్ష. అందుకనే jagadish reddy గారు, మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ ఒక చరిత్ర కాదు, ఆయన అంటే ఉద్యమాలు చేసిన. సార్ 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 ఒక నిమిషం, మీరు ఎందుకే భయపడుతురే అని ఆయన చరిత్ర చెప్తే ఎందుకు భయపడుతున్నారు?
భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక ఫార్మా రసాయన పరిశ్రమల ద్వారా నిరంతర కాలుష్యం జరుగుతుందని పార్లమెంటులో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. సుమారు పది నుంచి పదిహేను రసాయన పరిశ్రమలు తన నియోజకవర్గంలో రసాయన వాయువులను, రసాయన కారకాలను విడుదల చేస్తున్నాయని తెలిపారు.
Sir, this is regarding my own Bhuvanagiri Lok Sabha constituency, sir. There are there have been continuous pollution from pharma and chemical industries. ten to fifteen formulation and chemi- chemical industries are damaging groundwater, soil and emitting chemical gases into air. Unfortunately, these companies have been operated by corporates and one of the member in the upper house also. The Environment Ministry kept the formulation industries in non-polluting category and central government left the penal action to the state pollution board. If the boards does not take action, who will save the environment? And at the same time, sir, please conduct the comprehensive impartial inspection with the experts consisting of scientists from C P C B and Indian Institutes of Chemical Technology and save the environment, sir, because there are a lot of people who are suffering, even the cattle, farmers, really there is pathetic situation. I have visited this constituency. Yeah. Yep, thank you.
ఆషాఢమాసం బోనాలను పురస్కరించుకుని రామ్నగర్లో హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ నివాసంలో నిర్వహించారు. బోనాల వేడుకలకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హాజరయ్యారు. తెలంగాణ ప్రజలకు బోనాల శుభాకాంక్షలు తెలిపారు. బోనాలు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అని అన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని చెప్పారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి తెలంగాణ జాతీయ గీతం పాడి వెంకయ్య నాయుడిని మైమర్పించారు. కార్యక్రమంలో దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మితో పాటు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఆషాఢమాసంలో జరుపుకునే ఈ బోనాల పండుగ చాలా పవిత్రమైన పండుగ. నేను ఈ యొక్క పాతపట్టణంలో మరియు ఈ రామ్నగర్లో జరుగుతున్న బోనాల సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ బోనాల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, బోనాలు బతుకమ్మ తెలంగాణ ప్రతీకం. తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని మహిళలు పుణికిపుచ్చే విధంగా దాన్ని ఎంతో పవిత్రమైన భావంతో నైవేద్యం అమ్మవారి పెట్టి వాళ్ళు అమ్మవారి దీవెనలు తీసుకుంటారు. కాబట్టి ఈ పండుగ చాలా పవిత్రమైంది. దీన్ని ఇంకా సాంప్రదాయబద్ధంగా కొనసాగించాలని, నూతనం వస్తున్నటువంటి మహిళలు కూడా దీన్ని పాటించాలని నేను కోరుతూ, మహిళలకు కూడా గౌరవం రక్షణ కల్పించాలని ప్రార్థిస్తున్నాను.
కలలా మందిరాలు జాతిని జాగృతపరిచే గీతాల జనజాతర అనునిత్యం నీ గానం అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ, జై జై.
పోడు భూముల సమస్యలపై ప్రస్తుతం ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ అసెంబ్లీలో ఆరోపించారు. గత ప్రభుత్వం పోడు భూముల అంశంపై సానుకూలంగా స్పందించి వారి కష్టాలను తీర్చిందని, మంత్రి సీతక్క కుటుంబ సభ్యులకు సైతం ఫలాలు అందాయని తెలిపారు.
నా తల్లి తండ్రి రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టానికి అర్హులు. ఏది పుస్తకం రాలే, చట్ట ప్రకారం వచ్చినటువంటి హక్కు. కాబట్టి దానం ఇచ్చినాం దానం ఇచ్చినాం అని మాట్లాడకండి, అది నా హక్కు. ఆదివాసి బిడ్డగా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి హక్కు ప్రకారం నా తండ్రికి పోడు భూముల పట్టా హక్కు వచ్చింది. అది కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాత ఎన్నికల ముందు మీరు తీసుకున్నారు. అప్పటిదాకా చాలా మంది గిరిజనులకు పట్టాలు రాక ఇబ్బంది పడ్డ మాట వాస్తవము. కాబట్టి ఈ రోజు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు రైతు బంధు తీసుకునేటోళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, అదేవిధంగా ఇంకా రకరకాల స్కీమ్స్ తీసుకుంటూ ఉన్నారు. అంటే ఒక ఆదివాసిని అయినందుకేనా సార్ పదే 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 ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినాము, ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినామని చెప్తారు? అది నా హక్కు. నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా నా తండ్రి నా తల్లి అడవిని ఆధారంగా చేసుకొని బతికే కుటుంబాలు మావి. కాబట్టి ఆ క్రమంలో వచ్చినటువంటి తప్ప అది పుణ్యానికి దానంగా రాలే.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. బీఆర్ఎస్ నుండి ఇటీవలే కాంగ్రెస్లో చేరిన ఓ ఎమ్మెల్యే తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుండి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే ఇరవై రోజుల క్రితం ఆయన బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి అధికార పార్టీలో చేరారు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరుల సమక్షంలో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. అయితే నెల రోజులు కూడా కాలేదు, ఆ ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిశారు. తాను పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు పది మంది వరకు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరికొంతమంది తమ పార్టీలోకి వస్తారని అధికార పార్టీ చెబుతుంది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే తిరిగి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లడం గమనార్హం. ఇది బీఆర్ఎస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చింది.
Telangana రాష్ట్ర గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో high court C J justice Alok Aradhe ప్రమాణ స్వీకారం చేయించారు. గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనున జన్మించారు. రామ జన్మభూమి ఉద్యమం సమయంలో బీజేపీలో చేరారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య త్రిపుర ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. జిష్ణుదేవ్ వర్మ త్రిపుర రాజకుటుంబానికి చెందిన వ్యక్తి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. తమను నమ్మవద్దని కేటీఆర్కు రేవంత్ రెడ్డి చెప్పడంపై సబిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి స్పందిస్తూ తనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినట్లుగా చెప్పారని, అది వాస్తవమేనని, కానీ మల్కాజ్గిరి నుండి పోటీ చేస్తే అండగా నిలబడతానని తనకు హామీ ఇచ్చి మోసం చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తనపై కక్ష ఎందుకు అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. కేటీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు సరికాదన్నారు. నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తారని కేటీఆర్ను ఉద్దేశించి ముఖ్యమంత్రి అనడం సరికాదన్నారు. తాము ఏం మోసం చేశాం, ఎవరిని ముంచామో చెప్పాలన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మంచి మనసుతో ఆయన్ను ఆహ్వానించాలన్నారు.
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా? వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి, ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది, అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీకి, సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు పోయి కూర్చోండి.
కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
అరే మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి, మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా.
తమ మహిళా శాసనసభ్యులపై అకారణంగా ముఖ్యమంత్రి నోరు పారేసుకున్నారని కేటీఆర్ అన్నారు. అక్కలను నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుందని ముఖ్యమంత్రి నికృష్టంగా మాట్లాడారని మండిపడ్డారు. ఈ అవమానం కేవలం సబితక్కకు సునీతక్కకు జరిగింది కాదు, తెలంగాణ ఆడబిడ్డలు అందరి పట్ల జరిగిన అవమానమని తెలిపారు.
హీనాతి హీనంగా ఏ నాయకుడు కాదు, ఏ మనిషి కూడా మాట్లాడనంత అసభ్యంగా మీ అక్కలను నమ్ముకుంటే ఇక్కడ నన్ను ముంచిండ్రు, మమ్మల్ని ముంచిండ్రు, రేపు నీ బతుకు కూడా జూబ్లీ బస్ స్టాండ్ అవుతుందని మాట్లాడిన నికృష్టమైన మాట ఏదైతే ఉందో తప్పకుండా రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈ అవమానం జరిగింది ఒక్క సబితక్కకు, సునీతక్కకు, లక్ష్మక్కకు కాదు. ఈ అవమానం జరిగింది తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ. మహిళల్ని నమ్ముకుంటే నట్టేట మునుగుతారన్నట్టు, మహిళా తల్లుల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుంది అన్నట్టు ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఏదైతే ఉందో నిజంగా కూడా హేయం, శోచనీయం, నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాట. ఇలా నిజంగా ఈ ముఖ్యమంత్రి అన్ఫిట్ ముఖ్యమంత్రి, ఆ పదవిలో కూర్చోవడానికి తగని ముఖ్యమంత్రి. మహిళల్ని అవమానించి కూడా అప్పుడప్పుడు నోరు జారినా సంస్కారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అవసరమైతే నేను వెనక్కి తీసుకుంటున్నాను విచారం వ్యక్తం చేస్తారు. ఇంత అహంకారం, ఇంత కండకావరంతో ఈరోజు ఆడబిడ్డల్ని వారిని అవమానించిన ముఖ్యమంత్రికి తప్పకుండా తెలంగాణ ఆడబిడ్డల ఉసురు తాకుతుంది. ఈ వైఖరి మార్చుకో, పద్ధతి మార్చుకో. వారు అక్క సునీతక్క గాని, సబితక్క గాని, లక్ష్మక్క గాని స్వ స్వంతంగా కష్టపడి ప్రజల్లో తిరిగి పరపతితో ఇవాళ ఐదు సార్లు ఆరు సార్లు గెలిచొచ్చిన వాళ్ళు. ఎవరు కూడా నీలాగా ఇష్టం వచ్చినట్టు రాజకీయ విన్యాసాలు చేసి వచ్చిన వాళ్ళు కాదు. తమ స్వశక్తితో, తమ తమ కుటుంబంకుండే అభిమానంతో, కార్యకర్తల ఆశీర్వాదం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు రెండు లక్షల లోపు రుణాలను మాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంక్షలు పెట్టి రైతులను మోసం చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు రుణాలు మాఫీ కాక ఆందోళనలో ఉన్నారని విమర్శించారు.
ఆవేదనలో మునిగిన రైతులకు న్యాయం జరిగేలా, బాధితులకు అండగా నిలిచేలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో హెల్ప్ లైన్ నెంబర్ను ప్రారంభించింది. రుణాలు మాఫీ కాని బాధిత రైతులకు అండగా నిలిచేలా రైతుల పక్షాన కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరుతో పోస్టర్ రిలీజ్ చేసి అనంతరం హెల్ప్ లైన్ నెంబర్ ఎనిమిది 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 ఆరు ఒకటి సున్నా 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 తొమ్మిది ఏడును ప్రారంభించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రుణమాఫీ అందని రైతుల వివరాలు సేకరించి వారికి సాయం అందేలా కార్యాచరణ ఉంటుందన్నారు. అర్హులైన రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వీట్స్ తినిపించి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి దామోదర రాజనరసింహ, ఎమ్మెల్యేలు. ఈ సందర్భంగా డప్పు దరువులతో ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు కాంగ్రెస్ నాయకులు. ఎన్నో ఏళ్ల పోరాటం ఫలించిందన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పును స్వాగతిస్తున్నామని చెప్పారు. సుప్రీం తీర్పుకు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ ఏ వర్గానికి వ్యతిరేకం కాదన్నారు దామోదర. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణలో సీఎం రేవంత్ చొరవ ఉందన్నారు. తీర్పుకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతో మంది పోరాటం చేశారన్నారు. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో మంత్రి జూపల్లి కృష్ణారావు భేటీ అయ్యారు. ఇటీవలే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరారు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్తారని వస్తున్న వార్తల నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ తరుణంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవరకద్ర ఎమ్మెల్యే జీఎంఆర్లు ఓ వ్యాపారవేత్త ఫామ్ హౌజ్లో చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. వారి చర్చల మూలంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మెత్తబడినట్లుగా సమాచారం. మంత్రి జూపల్లి, ఎమ్మెల్యే జీఎంఆర్లు మరోమారు కృష్ణమోహన్ రెడ్డితో భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తదుపరి భేటీ అనంతరం ముగ్గురు కలిసి ఒకే వాహనంలో అసెంబ్లీ సమావేశంలో పాల్గొనేందుకు గద్వాల నుండి హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. దాంతో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లోనే కొనసాగుతారనే టాక్ నడుస్తుంది.
కాంగ్రెస్లో ఉన్నట్టు లేకుంటే టీఆర్ఎస్లో ఉన్నట్టు ఇప్పుడు ఆయన
అదే కాంగ్రెస్లో ఆల్రెడీ ఆల్ ఒకటి ఇవన్నీ మీరు చూసి నేను చెప్పేదేముంది
బంద్ చేయండి అది.
సార్ గద్వాలలో గద్వాల్
నేను చెప్పేదేముంది ఇలా వింతేముంది? ఎక్కడ ఎక్కడ పోలే, ఎక్కడ పోలే, ఎక్కడ వేరే మారలే, మాతో పాటే ఉన్నారు.
సార్ గద్వాలలో ఎమ్మెల్యేను టార్గెట్ చేసి ఎమ్మెల్యేను టార్గెట్ చేసి ఎమ్మెల్యే అనుచరులపై దాడులు చేస్తుంటారు, పోలీస్ దాడులు అని అంటున్నారు సార్.
ఇంక ఈ విషయం ఉంది.
అందుకే పార్టీ మారుతున్నా మారుతున్నట్లు సమాచారం.
స్థాయిలైనా పై స్థాయిలైనా అప్పుడప్పుడు తెలుసో తెలియకో సంగతి జరగవచ్చు.
సో అది అంశం కాదు.
ప్రాధాన్యత ఇవ్వడం లేదు ఎమ్మెల్యేకు కాంగ్రెస్ పార్టీ, అందుకే పార్టీలో రిటర్న్ టర్న్ అవుతున్నాడని మీరు ఇస్తున్నారు, కానీ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం లేదంటున్నారు సార్.
నా పక్కనే ఉన్నారు కదా, నా పక్కన. అరే అరే తప్పు, అవన్నీ పొరపాటు, అవన్నీ అవన్నీ పొరపాటు, ఏమీ లేదు. ఎటువంటి గ్యాప్ అనేది లేదు. అందరం కలిసే ఉన్నాం, మాతో పాటే ఉన్నారు.
కాంగ్రెస్ కండువా
ఇప్పుడు ఇప్పుడు మాతో పాటే నా కారణే వస్తున్నారు, కానీ అంతకంటే ఏం కావాలా
సార్, కాంగ్రెస్ కండువా కప్పలేదని అంటున్నారు మీ ఎమ్మెల్యే గారు. కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు అంటున్నారు ఎమ్మెల్యే గారు.
అని అందరూ వాళ్ళు ఊహించుకుంటే.
ఎమ్మెల్యే గారే చెప్పారు.
తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేంత వరకు సీఎంను వదిలిపెట్టేది లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. మహిళా శాసనసభ్యులను అవమానపరిచిన సీఎంకు మహిళలంతా తగిన బుద్ధి చెబుతారన్నారు. అసెంబ్లీలో నిరసన తెలుపుతున్న కేటీఆర్ సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అదుపులోకి తీసుకుని తెలంగాణ భవన్కు తరలించారు. ఈ సందర్భంగా పోలీసు వ్యాన్లో నుండి కేటీఆర్ మాట్లాడారు. సీఎం అహంకారపూరిత మొండి వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేశారు. మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణలు చెప్పే వరకు సీఎంను వదలమన్నారు. సీఎం డౌన్ డౌన్ అంటూ కేటీఆర్ నినాదాలు చేశారు.
ఒక తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం సీఎం సీఎం.
ఎల్బీ స్టేడియంలో ముప్పై వేల మంది ఉపాధ్యాయులతో సీఎం రేవంత్ రెడ్డి ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ప్రభుత్వ బడుల్లోనే చదువుకుని తాను ఈ స్థాయికి వచ్చానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. తెలంగాణ భవిష్యత్ ఎక్కడుందని ఈ క్షణం తనను అడిగితే వేలాది మంది ఉపాధ్యాయుల రూపంలో ఎల్బీ స్టేడియంలో ఉందని చెబుతానని చెప్పారు. ముప్పై వేల ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారని, తల్లిదండ్రులు వారి భవిష్యత్తును ఉపాధ్యాయుల చేతుల్లో పెట్టారని వివరించారు. రాష్ట్రం వస్తే విద్యా విధానం బాగుపడుతుందనుకున్నాం, ఉపాధ్యాయుల గౌరవం పెరుగుతుందనుకున్నామని చెప్పారు. కోదండరాం, హరగోపాల్, చుక్కారామయ్య లాంటి వాళ్లకు గొప్ప గౌరవం దక్కుతుందని అనుకున్నామని, కానీ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో చూశామని అన్నారు. గత పాలకులు ఉపాధ్యాయులను ఏ విధంగా అవమానించారో చూశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
ఈ తెలంగాణ ఉద్యమమే కాదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో తమదైన శైలిలో క్రియాశీలక పాత్ర పోషించడమే కాదు, ఇవాళ అరవై లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తు కోసం తమ తల్లిదండ్రులు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి తమ పిల్లలు చదువుకోవాలి, తమ పిల్లలు విద్యలో రాణించాలి, వాళ్ళు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్ అధికారులుగా మారాలి, వారు ప్రజాప్రతినిధులై, ఎమ్మెల్యేలై, మంత్రులై ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు కావాలి అని పేద విద్యార్థుల తల్లిదండ్రులు ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులను మీ చేతిలో పెట్టినరు. అదే తెలంగాణ భవిష్యత్తు. ఆ తెలంగాణ భవిష్యత్తు మీ చేతిలో ఉంది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ నేను చెప్పవలసిన అవసరం లేదు. మీరే పది మందికి పాఠాలు చెప్పి సమాజంలో ఉన్న రుగ్మతల మీద ఏ రకమైన కార్యాచరణతో ముందుకు వెళ్ళాలో సంపూర్ణమైన అవగాహన ఉండి.
జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో Mahindra group, Mahindra and Mahindra limited, Tech Mahindra limited chairman Anand Mahindra మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో మహీంద్రా గ్రూప్ పెట్టుబడులు, ఇతర అంశాలపై చర్చించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో ఆటోమేటివ్ విభాగాన్ని అడాప్ట్ చేసుకునేందుకు ఆనంద్ మహీంద్రా అంగీకరించారు. త్వరలోనే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పరిశీలనకు తమ టీంను పంపుతామని వెల్లడించారు. హైదరాబాద్లో క్లబ్ మహీంద్రా హాలిడే రిసార్ట్ విస్తరణకు ఆనంద్ మహీంద్రా ముందుకు వచ్చారు.